అందరికీ నమస్కారం. గాంధీ ఎంతో మందిని వేధించాడు. ఆయన మహాత్ముడా? స్వాతంత్ర్యం ఆయన తేలేదు. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి వారు తెచ్చారు. ఆయన జాతిపిత కాదు అని ఒక సెల్ఫీ వీడియో రికార్డు చేసి ట్వీట్ చేశారు టాలీవుడ్ నటుడు శ్రీకాంత్ భరత్. ప్రస్తుతం అది వైరల్ అవుతుంది. గాంధీని తిట్టడం ఇప్పుడు ఫ్యాషన్. మహాత్ముడిని ఘోరంగా అవమానించే శక్తులు నేడు పడగ విప్పాయి. అదే పనిగా ఆయనపై నిందలు వేస్తున్నారు. ఆయన ప్రవచించిన సత్యం, అహింస, ప్రేమ, మానవత్వాలని మంట కలపటమే ఆశయంగా ఈ మోకలు పేట్రేగిపోతున్నాయి. వాట్సప్ యూనివర్సిటీల విద్యే అసలైన విద్య వీళ్ళకి, అదే రాజ్యాంగం వీళ్ళకి. బాధపడటం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయత మన శాంతి కాముకులది. ఆయన దేశం కోసం బతికారు, రాజకీయ వారసత్వాన్ని పెంచుకోలేకపోయారు. అందుకే ఆయన పైన అవాకులు చవాకులు పేలినా ఆయనకు మద్దతుగా ఉండేటువంటి రాజకీయ నాయకులు లేకపోవటం ఈ దేశ దౌర్భాగ్యం. శాంతి అహింసల కోసం పోరాడి హింసకే బలైపోయిన ఓ సగటు భారతీయుడిగా మిగిలిపోతున్నాడు. అందుకే బాపు వెళ్ళిపో అంటూ ఏ రజా హుస్సేన్ కవిత కన్నీరు పెట్టించింది. వెళ్ళిపో బాపు వెళ్ళిపో, కనీసం శిలా సదృశంగానైనా ఉండకుండా వెళ్ళిపో బాపు వెళ్ళిపో. ఇప్పుడు నీ సిద్ధాంతాలు ఎవరికీ అక్కర్లేదు. నీతి, నిజాయితీ, విలువలు, అహింస, శాంతి అన్నీ ఓడగొట్టిన నాగళ్ళయ్యాయి. అందుకే బాపు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో బాపు. స్వార్థం పడగ విప్పి బుసకొడుతుంది. రాజకీయం మతం మేకతోలు కప్పుకొని ధర్మ పన్నాలు పలుకుతోంది. మనుషులు లేని చోట ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకో, మళ్ళీ వస్తావేమో, జరభద్రం. ఇంకా నువ్విక్కడే ఉంటే నీపై కూడా అభియోగాలు మోపుతారు, బండరాలేస్తారు, నీ గోచి పంచ చేతికర్ర లాక్కుంటారు, నిన్ను నగ్నంగా నిలబెడతారు. అందుకే వెళ్ళిపో బాపు వెళ్ళిపో. ఇది నిజంగా ఈ సమాజంలో వస్తున్నటువంటి బాధాకరమైనటువంటి ఒక మార్పు. అయినా అటువంటి మహనీయుల అడుగుజాడల్ని కడవరకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత శాంతి కాముకులది. ఇటువంటి వీళ్ళకి స్వాతంత్రోద్యమ చరిత్ర తెలియదు. ఏదో నాలుగు మాటలు నేర్చుకొని నాలుగు వ్యంగ్యాస్త్రాలు వదులుతూ వాట్సప్ వీరులుగా మారిపోయి జాతీయ నాయకులపై అవాకులు చవాకులు పేరటం ఫ్యాషన్ అయిపోయింది. వాటికి లేఖలు ఇవ్వటం, షేర్ చేయటం, అందరికీ పంపటం అనే పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయింది. ఏదో నాలుగు బలహీనతలు, ప్రలోభాలను ముక్కున పట్టుకుని ఆ మహనీయుని వెక్కిరించే విష సంస్కృతికి కొంతమంది పూనుకోవటం విచారకరం. వీరు చెప్పే ఆ బలహీనతలు, వెక్కిరింతలు ఆ మహనీయుని నిజమైన కృషిని, స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన ఆ మహనీయుని త్యాగ నిరతిని, ప్రపంచ మానవాళికి వారు అందించిన అద్భుతమైన అహింసా సిద్ధాంతాన్ని ఏ మాత్రము ప్రభావితం చెయ్యలేవు, చేయవు. అయినా మన కర్మగానే గాంధీ గురించి నాలుగు మాటలు నేర్చుకోవడానికి కూడా సమయం లేని పనికి మాలిన రీల్స్ యుగంలో ఉన్నాము. మీకు ఆసక్తి ఉంటే గాంధీ ఎందుకు గొప్పవాడు, ఏ విధంగా గొప్పవాడు అనే నాలుగు మాటలు వచ్చే వీడియోలో చెప్తాను. అప్పుడు అర్థమవుతుంది గాంధీ అంటే ఏమిటో తెలియని వాళ్ళకి.